స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మంచి మెజారిటీ గెలిచే విధంగా ప్రయత్నం.
మాలలంతా ఏకమై ఎస్సీ వర్గీకరణపై వ్యతిరేకంగా ఉద్యమించాలన్నారు అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవిప్రసాద్. కృష్ణా జిల్లా మొవ్వ మండలం కూచిపూడిలో అఖిల భారత మాల సంఘాల జేఏసీ మొవ్వ మండలం ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ సభను నిర్వహించారు. భారతదేశంలో షెడ్యూల్ క్యాస్ట్లో 1200 కులాలు ఇమిడి ఉన్నాయని దేవిప్రసాద్ తెలిపారు. వీటిని అంబేద్కర్ ఆర్టికల్ 341 కింద షెడ్యూల్ క్యాస్ట్ అని పేరు పెట్టారని గుర్తు చేశారు. అయితే భారత రాజ్యాంగంలో మాలా మాదిగాని ఎక్కడా విడివిడిగా లేవన్న ఆయన అన్నీ కలిసే ఉన్నాయని వాటిని ఎలా విడదీస్తారని కేంద్రాన్ని ప్రశ్నించారు. షెడ్యూల్ కులాలన్నీ ఒకే తాటిపై ఉండాలన్నదే అంబేద్కర్ ఆశయమని తెలిపారు అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవి ప్రసాద్.
రిజర్వేషన్ సౌకర్యం ఎందుకంటే మనం తరతరాలుగా వెనకబడిపోయినాం, అంటరాని వారుగా అణగదొక్కబడ్డాం. ఈ యొక్క 1200 కులాలు ఉన్నాయి దేశంలో, అంటరాని తనాన్ని అనుభవించినటువంటి కులాలు. ఈ 1200 కులాలని మరి రక్షించాలి అంటే వీళ్ళకి రాజ్యాంగంలో ప్రత్యేకమైనటువంటి హక్కులు కలగజేయాలనే ఉద్దేశంతో అంబేద్కర్ గారు మరి ఈ యొక్క రిజర్వేషన్ సిస్టమ్ పెట్టారు. ఈ రిజర్వేషన్లో మనకి విద్యాలయాల్లో ఉన్నాయి, ఉద్యోగాల్లో ఉన్నాయి, రాజకీయ పదవుల్లో ఉన్నాయి. మన ఎమ్మెల్యేలు, ఎంపీలుగా మరి ఎన్నికలు కాబడేటువంటి పోస్టులు కూడా రిజర్వేషన్ సౌకర్యాలు అనేటువంటిది మనకి రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి ఈ రాజ్యాంగం ద్వారా మనం అంతా ఎమ్మెల్యేలు అవుతాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలో